సో ఇప్పుడు మీరు ఒక ప్రముఖ ఒక ఇప్పుడున్న కొరియోగ్రాఫర్స్లో మంచి ఎస్టాబ్లిష్ అయిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గారు.
అవును,
సో అలాంటి మాస్టర్ దగ్గర మీరు అసిస్టెంట్గా చేసి వచ్చారు. సో ఒక అంటే ఎవరైతే అసిస్టెంట్గా చేసి వచ్చారో మాస్టర్ దగ్గర నుంచి, సో మాస్టర్ సైడ్ నుంచి మీకు ఏమైనా ఆపర్చునిటీస్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, సినిమాలు కానివ్వండి, మీకు అలా అవకాశాలు ఏమైనా దొరుకుతాయా? ఇస్తారా మాస్టర్స్?
టైంని బట్టి ఇప్పుడు ఇస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. అంటే వాళ్ళకు ఒకవేళ ఇన్ కేస్ డేట్స్ లేకున్నందువల్ల, వాళ్ళు లేదు డేట్స్ లేదు ఏదైనా ప్యాచ్ వర్క్ లాంటిది ఏం చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ పిలుస్తారనమాట. సో నాకు మన జానీ మాస్టర్ మన ఇది అలా వైకుంఠపురంలో మూవీలో మన సీన్ ఉంటుంది కదా, ఏది మన మీటింగ్ సీన్లో అన్ని సాంగ్స్ మిక్స్ చేసి మూమెంట్స్ చేస్తారు కదా.
రాములో రాములో సార్
రాములు రాములు కాదు, మీటింగ్ విషయం, మీటింగ్ దగ్గరకు వచ్చి టేబుల్ మీద సార్ ఎక్కి ఆ వన్ ఆఫ్ ఆల్ ఆఫ్ అవన్నీ చేస్తారు కదా, ఆ సాంగ్స్ చేస్తారు కదా.
అన్ని సాంగ్స్ కలిపి
సో అది నాకు ఫోన్ చేసి జాన ఆ టైప్లో ఉన్నది.
అంతాక్షరి టైప్.
అది నాకు యాక్చువల్లీ జానా జానానే చేయాల్సింది అది. అయితే జానాకి వేరే షూట్ ఉండే అర్జెంటుగా అనుకోకుండా క్లాష్ అయింది అనమాట.
ఓకే
సో అదేమన్నారంటే అన్నయ్య పిలిచినన్ని జిత్తు ఇట్లా ఉంది, టూ డేస్ ఉంటుంది, నువ్వు వెళ్ళి చేసి పెట్టేసి సిట్ చేసి చూసుకోరా నువ్వు అని చెప్పేసి చెప్పారనమాట. సో అలాంటివి ఏదన్నా క్లాష్ అయినప్పుడు కానీ కొంచెం అన్నయ్య వేరే బిజీ ఉన్నప్పుడు నమ్మకమైంది అంటే వీడైతే చేయగలుగుతాడు ఇది అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు అన్నయ్య.
ఓకే సో డెఫినెట్గా అలాంటి ఏమైనా ఉంటే ఫస్ట్ మీకే ప్రిఫరెన్స్ ఇస్తారు. సూపర్. సో రేపు మాస్టర్కు ఒక పెద్ద సినిమా వచ్చినా కూడా డేట్స్ లేవంటే కంపల్సరీగా మీకు
హండ్రెడ్ పర్సెంట్ అంటే రిఫర్ అయితే చేస్తారు.
okay
ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు మాస్టర్ని అడుగుతాం, మాస్టర్ ఇప్పుడు చేయాలనుకుంటున్నాం, మీరు ఎలాగో డేట్స్ ఇప్పుడు లేదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇట్లా ఉన్నారా అంటే కన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా నా శిష్యుడు ఉన్నారు, Jittu తన పేరు, తను ఒకసారి చేయండి అని చెప్తారు.
okay yeah super. Okay, and ఇంకొకటి అంటే మాస్టర్ దగ్గర నుంచి మీరు అంటే డ్యాన్స్తో పాటు ఇంకేం నేర్చుకున్నారు నిజంగా జానీ మాస్టర్ దగ్గర నుంచి? ఎందుకంటే ప్రతి ఇంటర్వ్యూలో కూడా మీరు జానీ మాస్టర్ గురించి బాగా చెప్తూ ఉంటారు. అండ్ నిజంగా అంటే రియల్ లైఫ్లో కూడా నేను నేను చాలాసార్లు కలిసినప్పుడు కూడా మీరు జానీ మాస్టర్ గురించి చాలా చెప్పడం విన్నాను. సో ఏంటి అంటే అంతగా కనెక్ట్ అయ్యి అవ్వడానికి రీజన్ ఏంటి?
అనే దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎంత స్ట్రగుల్ వచ్చినా సాంగ్ కంపోజిషన్ మాత్రం మార్చడు, డల్ అయిపోవడం భయ్య. ఒక సాంగ్ హీరో సాంగ్ మన ట్రాక్ ఇచ్చిన తర్వాత ప్రాక్టీస్ చేసినప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్న అన్నయ్యకి. ఆ టైంలో కూడా జస్ట్ బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడడం వరకు ఆ ప్రాబ్లం, ఇన్స్టిట్యూట్లోకి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం పెట్టుకోవడం, ఎంతసేపు మైండ్ మొత్తం సాంగ్ మీద పెడతారు. అది మాత్రం నేను బాగా నేర్చుకున్నాను. నాకు కూడా ఏంటంటే ఒక సాంగ్ వచ్చినప్పుడు సంథింగ్ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకి, ఏవో సంథింగ్ ఫైనాన్షియల్ కానీ బయట కానీ ఏవో అన్నీ వస్తుంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మనకి మైండ్లో ఉన్నప్పుడు సాంగ్ కంపోజ్ చేయలేము మనం. సో అది మాత్రం నేను బాగా నేర్చుకున్నాను అన్నయ్య దగ్గర. ఎన్ని టెన్షన్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టేస్తారు, అది మాత్రం నాకు బాగా ప్లస్. అది నేను ఇప్పటికీ అన్నయ్యని ఫాలో అవుతాను అనమాట.
ఓకే.
నాకు బాగా అదైతే బాగా నేర్చుకున్నాడు అది.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు master?
Four years.
Four years. So first అంటే మొదటి నుంచి మీకు మాస్టర్ అనే గురువు?
అంటే మొదటి నుంచి అంటే ఫస్ట్ నేను డాన్స్ నేర్చుకున్న గ్రూప్లో ఏంటంటే సన్నీ అన్నయ్య అని మన ఆట అవన్నీ చేస్తున్నాను అన్నయ్య, సన్నీ అన్నయ్య అన్నయ్య గ్రూప్లో చేశాను అనమాట.
ఓకే.
సో ఫస్ట్ నన్ను నాకు ఆపర్చునిటీ ఇచ్చిన గ్రూప్లో అన్నయ్య.
ఆట. సో ఆట నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది.
ఆట అంటే గ్రూప్ డాన్సర్గా అట్లా చేసేవాను అనమాట.
Group dancer.
గ్రూప్ డాన్సర్ కూడా అంటే నిజం చెప్పాలంటే నాకు డ్యాన్స్ కూడా వచ్చేది కాదు, ఏదో లాస్ట్ లైన్లో అలా ఉండి నేర్చుకుంటూ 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 దగ్గర దగ్గరకు వచ్చిన తర్వాత ఆ తర్వాత నేను మళ్ళీ ఇమీడియట్లీ అక్కడి నుంచి అయిపోయిన తర్వాత నేను డీకి గ్రూప్ డాన్సర్కి వెళ్ళడం అలాంటివి చేశాను అనమాట. సో అక్కడి నుంచి జానీ మాస్టర్ ఒకసారి చూసి అలా
సో ప్రజెంట్ ఇప్పుడు ఒక మూవీ రిలీజ్ అవుతుందన్నారు. సో అది కాకుండా ఇంకేమైనా చేస్తున్నారా?
ఢీ ఛాంపియన్స్ చేస్తున్నాను కదా, ఢీ ఛాంపియన్స్ ఢీ ఛాంపియన్స్ చేస్తాను, మూవీస్ కూడా చేస్తాను.
డి డీతో బిజీ ఉన్నారు. యా. అండ్ ఢీ ఇంతకుముందు మీరు ఢీ టెన్లో కదా చేసింది? డి ఢీ జోడీలో చేశారు.
ఢీ జోడి Nine,
Dhee nine, Dhee ten చేయలే, ఢీ జోడీ మళ్ళీ చేయలే మళ్ళీ ఇప్పుడు.
ఢీ టెన్ చేయలే, ఢీ జోడి మళ్ళీ చేయలే, రెండు సీజన్లు గ్యాప్ ఇచ్చాను.
సో ఎందుకు గ్యాప్ వచ్చింది?
మళ్ళీ అదే ఢీ టెన్ యాక్చువల్లీ నేను చేయాల్సింది, బట్ కంటెస్టెంట్ నాకు హ్యాండ్ ఇచ్చారనమాట, వస్తాను వస్తానని. లాస్ట్ మినిట్లో తనకి ఏదో ప్రాబ్లం అయింది, ఫ్యామిలీ ప్రాబ్లమ్ సంథింగ్, తను రాలేకపోయాడు, నేను చేయలేకపోయాను అనమాట. సో అందువల్ల దానివల్ల ఒక వన్ ఇయర్ పోయిందన్నమాట. ఇంకా ఢీ జోడి అనే టైంలో నేను మూవీస్కి మూవీస్ చేస్తాను అనమాట, సో కుదరలేదన్నమాట.
ఓకే.
సో ఢీ ఛాంపియన్స్ ఎలాగైనా చేయాలని అనుకుంటే స్టార్టింగ్ కూడా రావాల్సింది, మొత్తం నాకు ఇంకా ఈ షూటింగ్ కొంచెం బిజీలో ఉండి ఒక ఫైవ్ సిక్స్ మూవీస్ చేశాను.
ఓకే.
సో అవి ఇంకా రా బయటికి రావాలి, అనౌన్స్ చేయలేదు. సో ఆ బిజీలో ఉండేసి నేను ఇది మిస్ అయిపోయాను అనమాట స్టార్టింగ్. సో నాకు మళ్ళీ ఇమీడియట్ నేను ఎలాగైనా చేయాలని చెప్పి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో రావడం జరిగింది.
యా. సో ఇంతకుముందు మీరు ఢీ నైన్ చేసినప్పుడు, ఎందుకంటే ఉన్న కొరియోగ్రాఫర్స్ ఎవరైతే మాస్టర్స్ ఉన్నారో, సో అంటే మీకంటే బాగా చేసేవాళ్ళు ఉన్నారు, మీకంటే అంటే కొంచెం అంటే అంతగా చేయని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎవరి స్టైల్ వాళ్ళదే, నేను మిగతా వాళ్ళని అనట్లేను.
అదే అదే
సో అంటే ఇంత ఎస్ అంటే ఇంత పర్ఫెక్షన్గా డ్యాన్స్ చేసే మీరు, ఇంత పర్ఫెక్ట్ కొరియోగ్రఫీ చేసే మీరు, సో ఫైనల్ దాకా రీచ్ అవ్వకపోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా డీలో?
దేంట్లో అంటే ఢీ జోడీలోనా? రీజన్స్ అంటే ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ప్రాబ్లమ్స్, అవన్నీ మనం బయటకు చెప్పుకోలేము. కానీ
అంటే కంటెస్టెంట్ ప్రాబ్లమా, కొరియోగ్రఫీ ప్రాబ్లమా, అసలు ఏంటి?
కొరియోగ్రఫీ కాదు, కంటెస్టెంట్స్ వల్ల కొన్ని కొన్ని వస్తుంటాయి అనమాట. మనం చెప్పినవి కొన్ని అందుకోలేకపోవడం కానీ అలాంటివి ఏమైనా జరుగుతుంటాయి. బట్ అలాంటప్పుడు మనం కొంచెం వాళ్ళ స్టైల్లో చేయడం కానీ అలాంటి.
ఓకే.
బట్ నేను సెమీఫైనల్స్ దాకా వచ్చాను, నేను ఢీ జోడీలో సెమీఫైనల్స్ దాకా వచ్చాను. లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్లో నేను ఎలిమినేట్ అయిపోయాను అంతే, అంతకుమించి ఏం లేదు. బాగానే చేసాం. బట్ కొన్ని కొన్ని నాకు అంటే మనకు అదే అంటున్నా కదా, చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒక్కోసారి నాకు ఎట్లా అంటే ఒకసారి గ్రూప్ చేస్తున్నప్పుడు గ్రూప్ బాయ్స్కి పాపం చేసేటప్పుడు కరెక్ట్ గ్రూప్ బాయ్స్ వచ్చి తర్వాత రాకపోవడం కొంతమంది, అలాంటివి జరిగేవన్నమాట.
ఓకే. సీజన్ నైన్కి టెన్కి ఇప్పుడు జోడీ వచ్చింది మధ్యలో, మళ్ళీ జోడీ తర్వాత ఇప్పుడు ట్వెల్వ్, ఇది ట్వెల్వ్ సీజన్.
ట్వెల్వ్ కాదు, టెన్ Twelve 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 అవును,
Twelfth season champions. So ఏంటి డిఫరెన్స్ ఏం కనిపించింది మీకు? అంటే కంటెస్ట్ కంటెస్టెంట్స్ పరంగా కానివ్వండి, మాస్టర్స్ పరంగా కానివ్వండి, పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి.
అప్డేట్ అవుతున్నారు అప్డేట్ అవుతున్నారు ఇంతకుముందు అప్డేట్ అవుతూ చేస్తున్నారు.
ఓకే. సో ఇప్పుడు కాంపిటీషన్ కానివ్వండి, యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు? మిగతా కంటెస్టెంట్స్తో అంటే పోల్చుకున్నా కూడా మిగతా కొరియోగ్రాఫర్స్తో పోల్చుకుంటే భయపడుతున్నారా? భయం అని అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
భయం అనేది ఎవ్వరికి ఉండదు. భయం భయపడాల్సింది ఎందుకు, మనం చేసేది మనకు వచ్చిన పనే కదా. కాకపోతే ఏంటంటే కొంతమంది వేరే లెవెల్లో ఆలోచించి వేరేలా చేస్తారు, అది కొన్ని సక్సెస్ అవుతాయి. మనం ఏదన్నా కొన్ని చేస్తున్నప్పుడు అవి ఫ్లాప్ అవుతుంటాయి. సో అందరూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏమంటారు మైండ్ పెట్టే కంపోజ్ చేస్తారు, హిట్ అవ్వాలని చేస్తారు. బట్ కొన్ని కొన్ని సార్లు మనం స్టేజ్ ఎక్కిన తర్వాత కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల ఫ్లాప్ అవుతుంటాయి అన్నమాట సాంగ్స్. సో భయపడేది అని అలాంటిది ఏం లేదు, మనం ఇచ్చే అవుట్పుట్ ఎలాగైనా బాగా రావాలని ఇస్తాం అంతే కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని ఫ్లాప్ అవుతుంటాయి.
Jani master and Shekhar master విషయానికి వస్తే, మీరు డ్యాన్స్ విషయానికి వస్తే ఏం చెప్తారు? ఇద్దరు స్టైల్స్ ఎలా ఉంటాయి?
శేఖర్ మాస్టర్ స్టైల్ అలాగ ఉంటుంది, జానీ మాస్టర్ స్టైల్ అలాగ ఉంటుంది. జానీ మాస్టర్ మొత్తం లెగ్ మూమెంట్స్ టక్ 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 చాలా ఫాస్ట్ ఉంటుంది. శేఖర్ మాస్టర్ది వేరే హిప్ హాప్ స్టైల్ ఉంటుంది.
ఓకే. సో మీకు రెండు స్టైల్స్ నచ్చుతాయి బాగా.
రెండు స్టైల్స్ నచ్చుతాయి నాకు.
ఓకే. అండ్ మన తెలుగు కొరియోగ్రాఫర్స్కి చెన్నై మాస్టర్స్కి ఏంటి డిఫరెన్స్ ఏముంటుంది?
చెన్నై మాస్టర్ దగ్గర చేసినప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఏముందో నాకు తెలియదు, మేము వెళ్ళిన తర్వాత మాత్రం మాకు మంచి మంచి నేమ్ వచ్చింది. మా బ్యాచ్ థర్టీ టూ కార్డ్స్ మాకు ఇచ్చింది, మా batch number thirty two. So ఆ థర్టీ టూ బాయ్స్కి మంచి నేమ్ వచ్చింది. తమిళ మాస్టర్ కూడా చాలా బాగా మెచ్చుకున్నారు మమ్మల్ని, అది చాలా బాగా చేస్తున్నారా మీరు అనేసి మెచ్చుకున్న రోజు కూడా ఉంది. డిఫరెన్స్ అంటే ఎట్లా చెప్పాలంటే నేను నాకు అది
అంటే డ్యాన్స్ విషయానికి వస్తే
డ్యాన్స్ వాళ్ళ స్టైల్ అలా ఉంటుంది, వాళ్ళ మాస్ అదంతా వేరేలా ఉంటుంది, సాంగ్స్ వాళ్ళ సాంగ్స్ వేరేలా ఉంటాయి, మా సాంగ్స్ వేరేలా ఉంటాయి.
ఓకే,
సో డిఫరెన్స్ అంటే దాంట్లో తెలిసిపోద్ది నీకు.
కంప్లీట్ అది మాస్ బీట్స్.
వాళ్ళు ఎక్కువ ఉంటుంది అన్నమాట, మాస్ ఎక్కువ ఉంటుంది కదా, మంది కొంచెం తక్కువ, మంది వెస్ట్రన్ కానీ ఇలాంటివి ఉంటాయి ఎక్కువ, వాళ్ళ దాంట్లో మాస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అవును.
సో వాళ్ళ కంపోజిషన్ వేరే ఉంటుంది, మన కంపోజిషన్ వేరే ఉంటుంది.
ఓకే. యా, ఎంతమంది హీరోలతో వర్క్ చేశారు మీరు ఇప్పుడు?
తారక్ సార్తో చేశాను, బన్నీ సార్తో చేశాను, చరణ్ సార్తో చేశాను, ఆది సార్తో చేశాను, సాయి ధరమ్ తేజ్ సార్తో చేశాను, గోపిచంద్ సార్తో చేశాను, ఇంకేం చేశాను, విష్ణు చేశాను, విష్ణు సార్తో చేశాను.
మెగాస్టార్తో చేస్తారు.
ఒకటి మిస్ అయింది అబ్బా, గోల్ అది ఒకటి చేయలేకపోయాను.
<laughs>
బాలయ్య బాలయ్య సార్తో ఐదు వందలతో చేయాల్సి ఉంది, చెప్పలేము ఏమో ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా.
ఫ్యూచర్లో వస్తుందా లేదు? డ్యాన్స్ అంటేనే మెగాస్టార్ కదా పెట్టింది పేరు.
అదే నేను ఎప్పుడు బాధపడుతుంటాను, మిస్ అయిపోయాను రా మిస్ అయిపోయాను రా అని.
యా, ఇప్పుడున్న టాప్ హీరోస్తో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక మంచి సూపర్ మూమెంట్స్ ఏంటి?
నేను చేసిన ప్రతి ఒక్క స్టార్ దగ్గర నన్ను అందరూ మెచ్చుకున్నారు, మేము అదైతే మెమొరబుల్. తారక్ సార్ మెచ్చుకున్నారు, బన్నీ సార్ మెచ్చుకున్నారు, అండ్ మన చరణ్ సార్ మెచ్చుకున్నారు. నేను చేసిన అసిస్టెంట్గా ఏదైతే చేశానో ప్రతి ఒక్కరు నన్ను మెచ్చుకున్నారు. నాకు అదొక్కటి చాలా మెచ్చుకొని నన్ను ఒకరు గుర్తించారు, చాలా బాగా చేస్తున్నావు జిత్తు నువ్వు అది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా నన్ను ఒకవేళ షూటింగ్లో వెళ్ళి కలిసినా కానీ నన్ను ఏ బాగున్నావు జిత్తు అని చాలా చాలు నాకు.
హ్మ్. ఓకే. అండ్ ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో కూడా కొందరు హీరోస్కి ఒక వే ఆఫ్ స్టైల్ ఉంటుంది, అంటే డిఫరెంట్ స్టైల్. మనం ఏంటంటే వాళ్ళని కానీ చాలామంది వాళ్ళ సినిమాలు ఫైట్లు యాక్టింగ్ కోసం చూస్తారు, కానీ పర్టికులర్ హీరోస్ ఎవరైతే ఉన్నారో మన తెలుగు ఇండస్ట్రీలో డ్యాన్స్ కోసం చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈవెన్ మీరైనా సరే నేనైనా సరే చూడండి, ఎగ్జాంపుల్ అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్, ఆది, ఇలా ఒక పర్టికులర్ నితిన్, ఇలా చాలామంది ఉన్నారు.
అవును అవును
సో అలాంటి స్టార్ హీరోస్లో మీరు ఒక్కొక్క హీరో గురించి చెప్తే ఏం చెప్తారు మీరు? ఫస్ట్ బన్నీ గురించి అయితే ఏం చెప్తారు?
సార్ది స్టైలిష్ అబ్బా.
ఎందుకంటే మీరు చాలా సాంగ్స్ వర్క్ చేస్తూ ఉంటారు మాస్టర్తో కానీ.
అవును చేశాను. అవును సార్ది డిఫరెంట్ స్టైల్, మంచి ఎట్లా అంటే ఒక మూమెంట్ని ఎలా చేస్తే అందంగా కనపడుతుంది అనేది ఆయన దగ్గర చూసి నేర్చుకోవచ్చు. Bunny sir, Charan sir style ఇంకా వేరే లెవెల్ ఆయనది కూడా. ప్రసాద్ ఈ సాంగ్ నేను చూశాను అనమాట మన వినయ విధేయ రామలో. అబ్బా ఏం స్టైల్ అబ్బా అది, పిచ్చి లేచిపోయింది నాకు. నేను ఆ సీట్ల నుంచి లేచి అట్లా అన్నా అంటే నాకు ఇట్లా ఆ స్టైల్ చూసి నాకు ఆడాలనిపించింది డ్యాన్స్. బన్నీ సార్ ఒక స్టైల్ అని ఇప్పుడు మనం క్యాప్ మూమెంట్స్ కానీ అవన్నీ కొత్త కొత్తగా చేస్తుంటారు చూసినాం, అలాంటివి సార్ బాగా చేస్తాను.
Hip hop, western body language కానివ్వండి, అంటే కొంచెం ఈ జిమ్నాస్టిక్స్ టైప్స్ ఎక్కువ.
అలా అవును అదంతా వేరే. కొంచెం అంటే అప్డేట్ వెర్షన్స్ ఉంటాయి చూసినాం, అవి బాగా చేస్తారు సార్.
అవును అవును, స్టైలిష్.
బాగా చేస్తారు సార్, చాలా బాగా చేస్తారు. ఒక మూమెంట్ ఇది అందంగా కనపడుతుంది అని అంటే దాన్ని ఎలా అందంగా తీసుకురావాలి, దాన్ని చేస్తే ఎలా చేస్తే బాగుంటుంది, ఏంటి ఇది ఎంత అందంగా కనపడాలని చెప్పి సార్ బాగా చేస్తారు అనమాట. ప్రాక్టీస్ చేసి దాన్ని ఒక అందంగా తీసుకొచ్చి పెడతారు అనమాట. నాకు అది బాగా ఇష్టం, భలే హార్డ్ వర్క్ చేస్తారు సార్.
సో హీరోస్ అంటే ఇప్పుడు మీ దగ్గర అంటే మీరు ఒక స్టెప్స్ చెప్పినప్పుడు సో వెంటనే దాన్ని ఎలా అంటే అక్కడ సిగ్గుపడడం ఇట్లాంటివి ఏమైనా తీసుకుంటారా, అట్లా ఏమైనా ఉంటుందా?
మా హీరోలా ఏ అదేముండదు అబ్బా, అదేముండదు, అదేముండదు, ఆ సిగ్గుపడ్డా అవేమి ఉండవు.
హీరోలు.
రాగానే మూమెంట్ వచ్చిన తర్వాత అసిస్టెంట్గా వచ్చినప్పుడు జిత్తు మూమెంట్ సరే సార్ ఓకే ఒకసారి ప్రాక్టీస్ చేసుకుంటారు. అప్పట్లో గ్రూప్ డ్యాన్స్లు అందరూ ప్రాక్టీస్ చేయించేసి ఉంటారు. సార్ వచ్చిన తర్వాత చూసుకొని ఒక నాలుగైదు సార్లు టేక్ ఏది మన రిహార్సల్ చూసుకుంటారు, ఓకే బ్రదర్ టేక్ చేస్తాం.
సో బన్నీ ప్రతి మూమెంట్ కూడా అలా తీసుకొని చేస్తారు.
చాలా అందంగా చేస్తారు, భలే చేస్తారు సార్. అడుగుతున్నారు ఏ బాగా బాగా వచ్చింది అంత అంత చూసుకుని కరెక్ట్గా వచ్చిందా సార్, వచ్చింది సార్, సూపర్ సార్, పర్ఫెక్ట్ రాలని ఇంకోసారి చేస్తాం.
సో
ఏది వచ్చినా అందంగా కనపడాలి,
ఎందుకంటే ఒక స్టార్ హీరో ఆయన, అండ్ ఎందుకంటే జనరల్గా ఒక స్టార్ హీరో.
అసలు అది ఉండదు అబ్బా.
సో అంటే చాలామంది అంటుంటారు సెట్లో మాత్రం చాలా ఇదిగా ఉంటాడు, జోవియల్గా, అసలు చాలా డౌన్ టు the ఎర్త్ అని చెప్పేసి, ఎవరినైనా హాయ్ హాయ్ అన్నట్టుగా.
అవును చాలా బాగుంటుంది సార్. అవును చాలా బాగుంటుంది సార్. చాలా మంచి తారక్ సార్ కానీ నేను చేసిన ప్రతి ఒక్క హీరోలు అబ్బా మంచిగా.
ఓకే.